ఇక తెలంగాణలో ఇప్పుడు జూబ్లీ బై పోల్ అన్నది కాకరేపుతోంది. అక్కడ త్రిముఖ పోటీ ఉండొచ్చు, ద్విముఖ పోటీ ఉండొచ్చు, ఎలాంటి అంశాలు అక్కడ చేస్తూ ఉన్నాయి అండ్ ఇప్పుడున్న ఆశావాహులు కూడా ప్రతి ఒక్కరూ అక్కడ ట్రై చేస్తూ ఉన్నారు. సిచ్యువేషన్స్ ఎవరికి ఫేవర్గా ఉండే అవకాశాలు ఉన్నాయి, ఎవరెవరికి పాసిబిలిటీస్ ఉన్నాయి?
అంటే ఇప్పుడే ఎలా పాసిబిలిటీస్ చెప్తామండి, ఇంకా నోటిఫికేషనే రాలేదు, అభ్యర్థులే ఖరారు కాలేదు, స్పెక్యులేషన్లు వైల్డ్గా చేయకూడదు media.
Okay,
so political situation ఇంకా ఎవాల్వ్ కాకముందు ఊహాగానాలు చేయడం అనేది అర్థం లేని పని అవుతుంది.
ఏ ఏ పార్టీకి ఎలా ఉంటాయి పోనీ అవి మాట్లాడదాం.
అదే అంటున్నాను, అదే అలాంటి స్పెక్యులేషన్ అనేది నా నాలాంటి వాడు వైల్డ్ స్పెక్యులేషన్ ఎప్పుడు చేయడు. There should be some basis for speculation కదా.
okay ఓకే
సో నోబడి నోస్. ఇప్పుడు ఇంతవరకు నోటిఫికేషనే లేదు, ఏ అసలు అభ్యర్థుల ప్రకటనే రాలేదు, పార్టీల వ్యూహాలే తెలియదు, ప్రచారము లేదు. అందువల్ల ఇప్పటికిప్పుడు మనం ఊహాగానాలు చేయడం ఎందుకు? మీడియాకు అతి ఉత్సాహం కూడా ఉండకూడదు.
కానీ ఎంత ఎంత అవసరము అంటారు ఇప్పుడు అటు బీజేపీకి కావచ్చు, లేకపోతే కాంగ్రెస్కి అండ్ బీఆర్ఎస్.
అన్ని పార్టీలకు అవసరం, ఏ సీట్ అయినా ఎందుకు అవసరం ఉండదు. ఇప్పుడు టీవీ ఛానల్కు వంద ప్రోగ్రాంలు ఉన్నా ఇంకొక ప్రోగ్రాం అవసరమే ఉంటుంది. రాజకీయ పార్టీకి ఎందుకు అవసరం అంటే ప్రతి ప్రతి ఎలక్షన్ కూడా ఎలక్షనే కదా.
కానీ ఈ బైపోల్
సో అవసరము అనేది కాదు అక్కడ. రాజకీయ పార్టీలు ప్రతి ఎన్నికను సీరియస్గానే తీసుకుంటాయి. ఎందుకంటే ఇదే ఎమ్మెల్యే ఎన్నికలకు కాదు, ఈవెన్ సర్పంచ్ ఎన్నికలైనా సీరియస్గానే తీసుకుంటాయి.
కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ కంప్లీట్ డిఫరెంట్గా చూస్తున్నారు. ప్రతి
ఎప్పుడైనా ప్రతి సిచ్యువేషన్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక సిచ్యువేషన్ ఒక సిచ్యువేషన్ పోలిక ఏముంటుంది. అయితే రాజకీయ వాతావరణం ఇదేమి ఒక ఒక బై ఎలక్షన్ ఎప్పుడు కూడా రాజకీయాలకు రెఫరెండంగా ఉండవు. దీనికి కారణం ఏంటంటే రాష్ట్రంలో అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ.
ఓకే
కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్లో పెద్దగా సీట్లు రాలేదు. హైదరాబాద్ పరిసరాలలో మల్రెడ్డి రంగారెడ్డి ఒక్కరు గెలిచారు తప్ప హైదరాబాద్లో కాంగ్రెస్ పర్ఫార్మెన్స్ లేదు two thousand twenty three assembly ఎలక్షన్లో కూడా.
ఓకే
కానీ తర్వాత జరిగిన బై ఎలక్షన్లో కంటోన్మెంట్ గెలిచారు. అందువల్ల కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్లో ఫోటోలు సంపాదించుకోవాలి అనుకుంటే ఆ పార్టీకి జూబ్లీ హిల్స్ గెలుచుకోవాలి. అందువల్ల కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల కన్నా ఇంప్రూవ్ అయింది అని ఎస్టాబ్లిష్ చేసుకుంటారు. ఇప్పుడు హైదరాబాద్లో నుంచి అసలు మినిస్టర్ కూడా ఎవరు లేరు.
అవును.
మల్రెడ్డి రంగారెడ్డి ఇవ్వాలి అంటున్నామో ఆల్రెడీ రెడ్డిస్ ఎక్కువ ఉన్నారు అన్న ఇష్యూ వస్తుంది. సో అందువల్ల హైదరాబాద్ నుంచి మరి రిప్రజెంటేషన్ లేకపోతే ఎట్లా అనే చర్చ నడిచింది.
ఓకే
అందుకొరకే అమీర్ అలీ ఖాన్ నామినేట్ చేసి అతన్ని మినిస్టర్ చేస్తారని కూడా వచ్చింది. అంటే హైదరాబాదు ప్లస్ మైనారిటీ రెండు కలుస్తాయని. ఎందుకంటే ఇప్పుడు మైనారిటీ లేడు క్యాబినెట్లో, హైదరాబాద్ లేదు రిప్రజెంటేషన్. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీకి ఎన్నిక గెలవడం ద్వారా ఆ సమస్య కూడా పోతుంది, ఒకవేళ మైనారిటీ అభ్యర్థి అయితే.
ఓకే ఓకే
కాకపోయినా హైదరాబాద్ నుంచి బహుశా ఒక ప్రామినెంట్ ఫిగర్ కనుక జూబ్లీహిల్స్లో పోటీ చేసి గెలిస్తే డెఫినెట్గా మంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే మీకు దాన నాగేందర్ లాంటి వాళ్ళు ఆయన డిస్క్వాలిఫై అయినా కూడా ఇక్కడ గెలిస్తే మంత్రి అయ్యటానికి స్కోప్ ఉంది.
మాస్ ఇమేజ్ ఉన్న కాస్త.
తర్వాత మీకు మాజీ మేయర్ రామ్మోహన్, ఇలాంటి వాళ్ళ అజారుద్దీన్, వీళ్ళందరూ ఎందుకు ట్రై చేస్తున్నారు? ఈవెన్ అంజన్ కుమార్ యాదవ్ కూడా ట్రై చేస్తున్నాడు. ఎందుకంటే బీసీలకు రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది కనుక, ఆ యాదవ్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది కనుక, సీనియర్ నాయకుడు కనుక తన అంటే ఎవరికైనా కాంగ్రెస్ పార్టీ తరఫున అంజన్ కుమార్ యాదవ్ గెలిచినా, అజారుద్దీన్ గెలిచినా, మీకు దాన నాగేందర్ టికెట్ ఇచ్చి ఆయన గెలిచినా, ఈవెన్ దొంతు రామ్మోహన్ రామ్మోహన్ గెలిచినా కూడా ఎవరికైనా మినిస్టర్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే,
ఎందుకంటే ఇక్కడున్న హైదరాబాద్కు ఉండే ప్రత్యేకత వల్ల, ఆ డెమోగ్రఫీ వల్ల కూడా. సో అందువల్ల కాంగ్రెస్ పార్టీలోనే కాదు, పార్టీలో ఆశావాహులకు కూడా డబుల్ ధమాకా ఇది.
ఎక్కువ. Yeah,
అంటే ఎమ్మెల్యేగా గెలవడమే కాదు, మంత్రి కావచ్చు కూడా.
cabin. Yes yes
so అందువల్ల కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక సీటు, బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు గెలవడమే కాకుండా డబుల్ ధమాకా, హైదరాబాద్ నుంచి రిప్రజెంటేషన్ లేదు అనటానికి ఉపయోగపడుతుంది. తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి. సో అందువల్ల హైదరాబాద్లో ఓడిపోతే జిహెచ్ఎంసీ ఎన్నికలపైన ప్రభావం ఉంటుంది.
correct.
గెలిస్తే మేము హైదరాబాద్లో వీక్ కాదు అని చెప్పడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే లాస్ట్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి రెండే సీట్లు వచ్చాయి. ఆ తర్వాత ఒక లింగోజిగూడలో ఉప ఎన్నికలో ఇంకొక సీట్ వచ్చింది. మల్కాజ్గిరి నుంచి రేవంత్ రెడ్డి ఎంపీగా ఉన్న సమయంలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ రెండు సీట్లే వచ్చాయి. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి ఇది ఇంపార్టెంట్. బీఆర్ఎస్కి ఏంటి అంటే ఇది సిట్టింగ్ సీటు. హైదరాబాద్లో రాష్ట్రంలో ఓడిపోయినా హైదరాబాద్లో మంచి విజయం సాధించింది. Two thousand twenty three assembly elections యొక్క పొలిటికల్ జాగ్రఫీ చూస్తే ఖమ్మం, నల్గొండ, Warangal బెల్ట్లోమో కాంగ్రెస్ భారీ విజయాలు నమోదు చేసుకుంది. హైదరాబాద్లోమో కాంగ్రెస్కి అసలు ఏమీ లేదు, బీఆర్ఎస్ భారీ విజయాన్ని సాధించింది. నా ఉత్తర తెలంగాణలోమో బీజేపీ బీఆర్ఎస్లు పంచుకున్నాయి, కాంగ్రెస్ పార్టీకి లిమిటెడ్ సక్సెస్ వచ్చింది. అందువల్ల ఈ పొలిటికల్ జాగ్రఫీ కూడా డిఫరెంట్గా ఉంది.
Okay,
అందువల్ల బీఆర్ఎస్లో కా ఇప్పటికీ కూడా హైదరాబాద్ మాదే, Hyderabad is is a very big play, one third of Telangana.
చెప్పడానికి.
ఇప్పుడు రేపు డీలిమిటేషన్ తర్వాత హైదరాబాద్లో భారీగా సీట్లు కూడా పెరగబోతున్నాయి. Next two thousand twenty eight assembly ఎలక్షన్స్కు ముందు డీలిమిటేషన్ జరుగుతుంది. సీట్ల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది ఈ డీలిమిటేషన్ తర్వాత. ఎందుకంటే రా ఆంధ్ర తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం కింద సీట్లు వన్ ఫిఫ్టీ దాటవచ్చు. సో సీట్లు ఆ సీట్లలో పెరిగే వాట్లు ఎక్కువ హైదరాబాద్లో పెరుగుతాయి. అందువల్ల బీఆర్ఎస్ నెక్స్ట్ టైం పవర్లోకి రావాలన్నా హైదరాబాద్లో తన హోల్డ్ నిలుపుకోవాలి. ఈవెన్ జిహెచ్ఎంసీలో ఎన్నికలకు కూడా ఇది అవసరం. అందువల్ల కాంగ్రెస్ పార్టీ సీటు కాకపోయినా కూడా సిట్టింగ్ స్థానం కాదు, సిట్టింగ్ గవర్నమెంట్. సో అందువల్ల సహజంగా గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బందుల్లో పెట్టడానికి కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్కి సీట్ కావాలి.
ఖచ్చితంగా
కాంగ్రెస్లోనే రేవంత్ వ్యతిరేక వర్గానికి కూడా ఇది అవసరం. ఎందుకంటే రేపు రేవంత్ రెడ్డి పైన కారాలు మిరియాలు నూరటానికి కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం గెలవలేకపోయింది అని గెలిస్తే రేవంత్ రెడ్డికి అదొక అడిషనల్ బోనస్ పాయింట్ కూడా అయితే చూడు, తన సీటు కానీ జూబ్లీ కూడా గెలిపించుకున్నాడు అని.
నూరడానికి. ఓకే, ప్లేస్లో కూడా జెండా ఎగిరేశాడు.
తర్వాత భారతీయ జనతా పార్టీకి ఇది మరీ ప్రెస్టీజియస్, ఎందుకంటే లాస్ట్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ మంచి విజయాలు సాధించింది. సో ఇక్కడ బీఆర్ఎస్ కాదు, మేమే ప్రధాన ప్రతిపక్షం అని బీజేపీ వాదన. అసెంబ్లీ ఎన్నికల్లో ఫోర్టీన్ పర్సెంట్ ఓట్లు ఎయిట్ సీట్సే వచ్చాయి. బీఆర్ఎస్ కోమో థర్టీ నైన్ పర్సెంట్ ఓట్లు వచ్చాయి, థర్టీ థర్టీ సెవెన్ పర్సెంట్ ఓట్లు వచ్చాయి, థర్టీ నైన్ సీట్స్ వచ్చాయి. సో అందువల్ల కానీ లోక్సభ ఎన్నికలకు వచ్చారు BJP voting thirty five percent పెరిగింది, బీ బీఆర్ఎస్ ఓటింగ్ సెవెంటీన్ పర్సెంట్ పడిపోయింది. బీఆర్ఎస్కి ఒక్క సీట్ రాకపోతే బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చాయి. అందువల్ల హైదరాబాద్లో ఉన్న ఎంపీ సీట్లన్నీ బీజేపీయే. మీకు ఒక హైదరాబాద్ మినహా, హైదరాబాద్ ఎలాగో ఎంఐ అనుకుంటే మల్కాజ్గిరిలో బీజేపీ గెలిచింది, సికింద్రాబాద్లో బీజేపీ గెలిచింది, చేవెళ్ళలో బీజేపీ గెలిచింది. అంటే హైదరాబాదు, హైదరాబాద్ పరిసర ప్రాంతాలన్నీ బీజేపీ సీట్లుగా ఉన్నాయి.
ఓకే, చుట్టుపక్కల.
అందువల్ల ఇక్కడ గెలవడం ద్వారా హైదరాబాదులో బాగా వేస్తే బీజేపీని బీఆర్ఎస్ రిప్లేస్ చేసి ప్రధాన ప్రతిపక్షం అవుతుంది. రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే ప్రధాన ప్రతిపక్షం ఎవరుంటే వారికి అనుకోకుండా కొంత లాభం జరుగుతుంది. ఇప్పుడు మీకు కేసీఆర్ పైన వ్యతిరేకత బాగా పెరిగిన తర్వాత కాంగ్రెస్ బాగా వీక్ అయి చతికిల పడ్డది అనే భావన ఉన్నప్పుడు బీజేపీ కాస్త దూకుడు ప్రదర్శిస్తే దుబ్బాక గెలిచింది, హుజూరాబాద్ గెలిచింది, మీకు జిహెచ్ఎంసీలో మంచి రిజల్ట్ వచ్చింది. మళ్ళీ ఒక్కసారి బండి సంజయ్ని డ్రాప్ చేయడము, కవిత అరెస్ట్ కాకపోవడము, బీజేపీకి బీఆర్ఎస్ మధ్య ఏదో కుచ్ కుచ్ హై అన్న ఆ వార్తలు రావడము, ఈ నేపథ్యంలో బీజేపీ వెనక్కి తగ్గడంతో ఒక్కసారి కాంగ్రెస్ దూసుకొచ్చింది.
యా, కరెక్ట్.
అందువల్ల రేపు కూడా బీజేపీ ఏమంటారంటే కాంగ్రెస్ ప్రభుత్వం పైన సహజ అసంతృప్తి పెరుగుతుంది.
ఓకే
పెరిగినప్పుడు ఉపయోగ తనకు ఉపయోగపడాలంటే ఇప్పుడు తన అపోజిషన్ స్పేస్లో ఉండాలి.
ఓకే
సో బీఆర్ఎస్ని రిప్లేస్ చేసి ప్రిన్సిపల్ అపోజిషన్గా మేమే ఉన్నాము అనే పబ్లిక్ పర్సెప్షన్ క్రియేట్ చేసుకోవటానికి కూడా జూబ్లీహిల్స్ గెలవడం అనేది బీజేపీకి అవసరం.
ఓకే
అందువల్ల అన్ని పార్టీలకు అవసరం అనే దాంట్లో అనుమానం లేదు.
ఓకే దీనికి
సో ఈ ఎంఐఎం ఏ పాత్ర పోషిస్తుందని ఇంకోటి, జూబ్లీ హిల్స్ చాలామంది జూబ్లీ హిల్స్ అంటే చాలా అఫ్లుయెంట్ వాళ్ళే ఉంటారనుకుంటారు, కానీ జూబ్లీ హిల్స్లో చాలా భారీగా ముస్లిం voter కూడా ఉన్నారు.
ఓకే హై, అవునవును, లేదు మాస్ కూడా ఉంటాయి. Yes yes yes
so నేను కూడా జూబ్లీ హిల్స్ అసెంబ్లీ సెగ్మెంట్లో ఓటర్ని. సో అందువల్ల ఇప్పుడు మేము వెళ్ళిన పోలింగ్ బూత్ చూస్తే మీకు మెజారిటీ ముస్లిమ్సే ఓట్లు వేశారు అక్కడ.
okay okay
so అందువల్ల there is a big Muslim voting also, slums ఉన్నాయి, పేదల ఓట్లు కూడా ఉన్నాయి. సో అందువల్ల ఈ ఓట్లలో ఎంఐఎం సపోర్ట్ అనేది కీలకమవుతుంది. సో గత ఎన్నికలప్పుడేమో ఎంఐఎం బీఆర్ఎస్తో ఉంది, మీరు ఇప్పుడు కాంగ్రెస్ ఎంఐఎం పని ఏమన్నా ఎవడు అధికారం అంటే వాళ్ళతో ఉంటారు కనుక ఇప్పుడు ఎంఐఎం ఎటువైపు ఇప్పుడు కాంగ్రెస్ వైపు ఉంది కనుక ఎంఐఎం పోటీ చేస్తుందా లేదా టాసిట్గా కాంగ్రెస్కు మద్దతు ఇస్తుందా అన్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రకటించింది.
ఇప్పుడు వాళ్ళకి మద్దతు ఇస్తుందా? అవును, వాళ్ళ వైఫ్ని పెడతాది.
సో మాగంటి వైఫ్ పోటీ చేస్తాను.
ఎస్, అవును.
దాంతో సింపతి ఫ్యాక్టర్ అనేది పనిచేస్తుందా? సింపతి ఫ్యాక్టర్ పని చేయొచ్చు, పని చేయదు. దుబ్బాకలో పని చేయలేదు,
ఎస్, ఆయన విషయంలో ఒకసారి అలా అయింది. సో ఇప్పుడు ఇక్కడ అవును
దాంతోనే కదా దుబ్బాకలో కూడా పనిచేయలేదు కదా, రామలింగారెడ్డి విషయంలో కూడా కాలేదు. తర్వాత మీకు హుజూరా మీకు నాగార్జున సాగర్లో అయింది. ప్రతిసారి అవుతుందని ఏం చెప్పలేము. జిహెచ్ఎంసీలో లింగోజిగూడలో కూడా కాలే. అందువల్ల ఈ ఈ డైమెన్షన్ అన్నీ ఉన్నాయి. తర్వాత ఈ సెగ్మెంట్లో మీకు తెల ఆంధ్ర సీమాంధ్ర ప్రాంత ఓటర్లు కూడా గణనీయంగానే ఉంటారు.
ఓకే.
మరి వాళ్ళు ఎటువైపు ఓట్లు వేస్తారు? టీడీపీకి కూడా బలం ఉంది. ఒకప్పుడు టీడీపీ గెలిచిన సీట్లే కదా ఇవి. సో మరి ఆ టీడీపీ ఏమైనా బీజేపీకి ఆంధ్ర రాజకీయాల ప్రభావంతో పనిచేస్తుందా, కలిసి వస్తుందా? టీడీపీ కలిసింది అంటే దాని ప్రభావం మళ్ళీ ఎటువైపు ఉంటుంది?
ఎక్కడ ఉంటుంది?
రేవంత్ రెడ్డి పట్ల సహజంగానే తెలుగుదేశం ఫాలోవర్స్లో సానుకూలత ఉంది.
ఫేవరిజం, అవును.
చంద్రబాబు నాయుడు శిష్యుడు అనేది రేవంత్ రెడ్డి ఒప్పుకోడు, నేను సహచరుడు అంటాడు.
శిష్యుడు. ఓకే,
కానీ చంద్రబాబు పట్ల రేవంత్ రెడ్డి బహిరంగంగానే చాలా ఆ గౌరవం. రేవంత్ రెడ్డికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే సహజంగా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్తే పాత పార్టీని తిడతారు, కానీ రేవ రేవంత్ రెడ్డి ఎన్నడూ తిట్టలేదు.
కరెక్ట్
ఆయన ఎక్నాలెడ్జ్ చేస్తూ వస్తాడు ఎప్పటికైనా. ఏది నేను స్కూళ్ళు బీజేపీలో కాంగ్ కాలేజీ చంద్రబాబు నాయుడు దగ్గర అని కూడా చెప్పాడు కదా, ఉద్యోగం రాహుల్ గాంధీ దగ్గర అని. సో అందువల్ల ఈ ఈ ఆల్వేస్ ఎక్నాలెడ్జెస్ his past.
Correct.
అందువల్ల కూడా తెలుగుదేశం ఓటర్లలో కాస్త సానుకూలత కూడా ఉంది. సో ఆ ఫ్యాక్టర్ అంటే ముస్లిం ఫ్యాక్టర్ ఎలా పనిచేస్తుంది, నా Seemandhra voter ప్రాంతం నుంచి వచ్చిన ఓటర్ ఎలా పనిచేస్తారు, అంటే పాత తెలుగుదేశం ఓటర్ ఎటువైపు ఉంటాడు.
T D P factor,
సో ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్నీ ఉన్నాయి.
ఇవన్నీ అక్కడ రిఫ్లెక్ట్ అవుతాయి.
యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుందా? సో మీకు బీఆర్ఎస్ బీజేపీల మధ్య ఓట్ల చీలిక ఉంటుందా? ఏ వాళ్ళిద్దరి మధ్య ఆ ఓట్ల చీలిక కాంగ్రెస్కు బెనిఫిట్ అవుతుందా?
రైట్
కాంగ్రెస్ పార్టీ ఆ ఇద్దరి మధ్య వాళ్ళిద్దరు అపోజిషన్ స్పేస్లో కొట్టుకుంటే కాంగ్రెస్ పార్టీ లాభపడుతుందా? ఇలాంటి చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికే కాదు, ఇతర ఉప ఎన్నికలు వస్తాయన్న అనుమానం కూడా ఉంది. Already anti defection law పైన సుప్రీంకోర్టు తీర్పు ఉన్నాయి.
right రైట్.
అందుకే అసలు మేమంతా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే అని వాళ్ళు చెప్పుకుంటున్నారు.
అవునవును అవును.
మరి ఏదున్నా దాన నాగేందర్ సీట్ అయితే క్లియర్ కేసు అవుతుంది.
Okay
ఎందుకంటే ఆయన ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేశాడు కనుక ఆయన తప్పించుకోలేడు.
ఓకే
సో మరి రేపు ఆ సీటు ఖైరతాబాద్ ఉప ఎన్నిక వస్తుందా? దీని పక్క సీటే అది. అందుకే దాన నాగేందర్ ఈ గోల్ ఎందుకని చెప్పి జూబ్లీహిల్స్ అడుగుతున్నాడు.
ఓకే ఓకే
సో అందువల్ల ఇవన్నీ ఇప్పుడు ఖైరతాబాద్ అయితే మోస్ట్ ప్రాబబ్లీ వస్తుంది.
okay
మిగతా అన్నీ ఏమైనా తిమ్మిని బమ్మి చేసి పక్క బయటపడతారా చూడాలి. వాళ్ళు మేము బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంటున్నారు, రేవంత్ రెడ్డి కూడా వాళ్ళందరూ పార్టీ మారలేదు, నేనేదో కండువా కాకపోతే పార్టీ మారినట్ట ఇవన్నీ అంటున్నారు.
okay. అవును అవును అవును. ఊరికే జస్ట్ కండి. Yes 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 okay
కానీ you can't avoid Danam Nagender seat, ఎందుకంటే ఆయన సికింద్రాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేశారు కాంగ్రెస్ తరఫున.
right okay దాని మీద కూడా మనం మాట్లాడదాం తర్వాత.
సో అందువల్ల ఈ ఛాలెంజెస్ అన్నీ ఉన్నాయి కనుక డెఫినెట్గా జూబ్లీహిల్స్ ఎన్నిక ఎలక్షన్ వెరీ వెరీ క్యూరియస్. నార్మల్గా ఉప ఎన్నిక అంత ప్రాధాన్యత ఉండదు, కానీ ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఉన్నాయి.
Right
ఒకటి జిహెచ్ఎంసీ ఎన్నికల మీద ప్రభావం, రెండు రాబోయే ఉప ఎన్నికల పైన ప్రభావం, ఉప ఎన్నికలు అంటూ ఒకటన్నా వస్తుందని, మూడు బీఆర్ఎస్ బీజేపీల మధ్య అపోజిషన్ స్పేస్ కొరకు ఫైట్, నాలుగు ఎంఐఎం ఫ్యాక్టరు ఏ రకంగా ఉంటుంది, ఐదు ఆ సీమాంధ్ర ఫ్యాక్టర్ ఏ రకంగా ఉంటుంది, ఆరు తెలుగుదేశం ఓటర్ ఓటర్ ఉన్నాడా ఉంటే ఇటువైపు ఉన్నాడు, ఏడు యాంటీ ఇన్కంబెన్సీ ఏ రకంగా పనిచేస్తుంది, అంటే కాంగ్రెస్ పార్టీ Revanth రెడ్డి ఫినామినన్ ఏమైనా ఉందా ఇప్పుడు, ఎందుకంటే హైదరాబాద్ పైనే ఫోకస్ చేసి యాక్టివిటీ ఉంది.
okay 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 right అవును అవును
ఇక ఫ్యూచర్ సిటీ అని, మెట్రో అని, గ్రీన్ఫీల్డ్ హైవేస్ అని, మూసీ సుందరీకరణ అని పెద్ద ఎత్తున హైదరాబాద్ ఫోకస్గా ఫ్యూచర్ సిటీ ఇవన్నీ చేస్తున్నారు.
అవును
మరోవైపు హైడ్రా పైన పెద్ద వివాదం ఉంది. సో ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఏ రకంగా ఈ ఎన్నిక పైన ప్రభావం చూపుతాయన్నది క్వశ్చన్ మార్క్గా ఉంది.
చూద్దాం. యా చూద్దాం.
తొమ్మిదవది సింపతి ఫ్యాక్టర్ ఏమైనా పనిచేస్తుందా అనేది.
ఓకే
ఇలా పదవది బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఈ ట్రయాంగిల్లో ఎవరి ఎవరికి రిలేషన్ ఏముంది అనేది ఉంది. అందువల్ల జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఈ పది అంశాలను తెలుస్తుంది.
ఓకే ఓకే.